తిరుమల శ్రీవారిని ఆదివారం ఉదయం పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీరికి ttd అధికారులు స్వామివారి దర్శన ఏర్పాట్లను చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. తిరుమల srivari సేవలో పలువురు సినీ రాజకీయ ప్రముఖులు పాల్గొని srivari ఆశీస్సులు అందుకున్నారు. ఆదివారం ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని మాజీ మంత్రి ఆర్కే రోజా, ycp ఎమ్మెల్సీ కళ్యాణి, తమిళ నటుడు సుబ్బు పంచు అరుణాచలం, నారీ నారీ నడుమ మురారి చిత్ర hero సర్వానంద్, నటి సాక్షి వైద్యులు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శన అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల సినీ ప్రముఖులను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపించడంతో పాటు ఫోటో దిగేందుకు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా hero సర్వానంద్ మీడియాతో మాట్లాడుతూ మొదటిసారి తిరుమల శ్రీవారిని దర్శించుకొని ఆశీస్సులు అందుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. దర్శనం చాలా బాగా జరిగిందని, srivari దర్శనంతో మనసు ఏకాగ్రం అయ్యిందని పేర్కొన్నారు. అనంతరం సాక్షి వైద్య మాట్లాడుతూ నారీ నారీ నడుమ మురారి సినిమా స్వామివారి కృపతో భారీ విజయం సాధించిందని సంతోషం వ్యక్తం చేశారు. సినిమాను ఆదరించిన ప్రేక్షకులకు ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తిరుమలకు వస్తే తెలియని వైబ్ ఉంటుందని ఆమె తెలిపారు.
It's my first time in Tirupati Balaji and I can really feel the positivity here. Thank you so much for the amazing treatment. We have been treated really well and I will come here again once again on my own.
స్వామివారిని దర్శనం చేసుకుని కృతజ్ఞతలు తెలుపుకోవడానికి వచ్చాం. మా సినిమాని ఎంత బాగా ఆదరించిన ప్రేక్షకులకి, అలానే స్వామివారి దయ బాగా చూపించి మాకు ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చినందుకు కలుద్దాము, thanks చెప్పుకుందామని వచ్చాం. అండ్ ఇక్కడికి రావటం ఎప్పుడు ఒక తెలియని పాజిటివ్నెస్ వచ్చేస్తుంది తెలియకుండా. సో అందరికి wish all happy Sankranti and have wonderful life. Thank you.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా సినిమా చాలా బాగా ఆదరిస్తున్నారు, thank you. అందుకే స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్తున్నాము. Thank you అండి. Thank.